హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. చాలా చాలా ఇన్నర్ వర్క్ చేయాలి. మీ ధ్యానం మీరు కరెక్ట్గా చేసి ఇంత పర్ఫెక్ట్గా మాట్లాడగలగాలి. ప్రతిరోజు జీవితం అనే పోరాటంలో మనము గెలవడానికి ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండు పోరాడుతూనే ఉండాలి. ఎప్పుడు సైలెంట్గా అయిపోయి వెనకకి నేను అది అయిపోయింది అనుకొని కూర్చోవద్దు. ఓకేనా? యా, ఇవాళ మీ మనసులో వ్యక్తి మాటలు ఏమేమి అనుకుంటున్నారో ఒకసారి మీరు ఆయన పేరు, తన పేరు మీరు మూడు సార్లు తలుచుకోండి. తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. మీది పూర్వ బంధము. బా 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 భగవంతుడికి ఇవాళ చాలా చాలా ప్రార్థన చేశాను, తండ్రి ఎలాగైనా సరే మంచిగా దారి చూపించండి అని. ఇది ఎవరిదండి ఇంత బాగుంది? మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అవునండి, అన్ని రాసుల వాళ్ళు ఉండేవాళ్ళు ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీ వాళ్ళు. కొంతమందికి వినడానికి చాలా వింతగా ఉన్నా కానీ ఇది పర్ఫెక్ట్ అనేది అది ఈ ఊబిలో ఉన్న వాళ్ళకి, బావిలో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బావి అంటే బావి కాదు, దీని నుంచి బయటికి రావడానికి ఇది అనమాట. ఓకేనా? దీని నుంచి పెద్ద పెద్దవి ఏముంటాయండి, మోక్షం అనేది ఉంటుంది. ఓకే, నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మళ్ళీ వీడియో మనకి సపోర్ట్ చేయదు కదా. <clears throat> Very congratulations ఎవరైతే ఉన్నారో తులారాశి వాళ్ళు, ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి మీరు ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారని ఈజీగా మీరు తెలిసిపోతుంది. ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు మీరు థర్టీ ఇయర్స్ ఉన్నా, ట్వంటీ ఇయర్స్ ఉన్నా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నా మీ లైఫ్లో మీకు జీవిత భాగస్వామి, పూర్వజన్మలో భార్య భర్త ఎవరైతే ఉన్నారో కళ్యాణం చేసుకొని కిందికి దిగిన వాళ్ళు మీ లైఫ్లోకి రావడము కంపల్సరీ అవుతుంది. ఇది ట్విన్ ఫ్లేమ్ కార్డ్ అండి. భగవంతుడు ముడి వేసి కింద పంపించారు. ఇది చాలా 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 గట్టి సింబల్ అనమాట. ఇది వచ్చేసి తులారాశి వాళ్ళకి చాలా బాగా వచ్చింది. తులారాశి అండ్ కన్యారాశి అండ్ వృషభ రాశి ఎవరైతే ఉన్నారో ఈ కన్యారాశి వాళ్ళది ఇవాళ చాలా గట్టిగా ఉందబ్బా. కన్యారాశి వాళ్ళు చాలా ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పది మందికి సహాయం చేసే ఎప్పుడు పుట్టినప్పటి నుంచే మనస్తత్వం ఉంటుంది. ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ పడేలాగానే క్షమించేలాగానే ఉంటుంది. కోమలమైన, చెప్పాలంటే గంగి గోవు ఎగ్జాంపుల్. ఓకేనా? గంగి గోవు అది ఎక్కడ ఉంటుంది? దాన్ని పూజించి చేస్తే లక్ష్మీదేవిలాగా ఉంటుంది. దానికి కోపం వచ్చిందంటే నందిలాగా తిరగబడుతుంది. అందుకని ఈ వీళ్ళు కన్యారాశిలో ఉన్న వాళ్ళు రెండిటికి రెసిగ్నేట్ అవుతారు అనమాట. కన్యారాశి వాళ్ళు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో కన్యారాశి అండ్ వృషభం, వృషభం అండ్ మీన మిథున రాశి వాళ్ళు కూడా సేమ్ వస్తారండి దీంట్లో. అన్ని యాక్చువల్గా వచ్చేసి మనకు అన్ని రాశుల వాళ్ళు దీంట్లో ఉంటారు. కాకపోతే వాళ్ళ బలంగా వచ్చేసి మనకి వృషభం అనేది ఇంకా కన్యా తుల రాశి అనేది చాలా ఉన్నారనమాట. ఇప్పుడు కాకపోయినా మీకు ఫ్యూచర్లో మీకు కంపల్సరీ ట్విన్ ఫ్లేమ్ వచ్చే ఇయర్లో మీకు మీ జీవిత అంటే పూర్వజన్మ భార్య ఆర్ భర్త మీకు లభించేది సూచన గట్టిగా కనబడుతుంది. Welcome our twin flame journey. ఓకేనా? ఇది ఒకరోజు అయిపోయేది కాదు, కంటిన్యూగా జర్నీ అని ఎందుకంటారంటే నిరంతరం సాగేదనమాట. దీంట్లో చాలా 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 పెయిన్ ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబర్స్ వస్తే వాళ్ళకి చాలా చాలా వందనాలండి. నిన్న కూడా చాలా మంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి welcome, Hartley welcome అండి. మీరు ఈ ఛానల్ని నన్ను ఆదరించినందుకు, ప్రతి ఒక్కరు నాకంటే పెద్దవాళ్ళు కూడా నన్ను అక్క అని ప్రేమిస్తున్నందుకు మీ ప్రేమకి ఎప్పుడు నేను దాసురాలిని అని నేను మీ ముందు భగవంతుడి సమక్షంలో నేను ఒప్పుకుంటున్నా. మీకు దాసురాలిని ఎందుకు? మీరు ఇచ్చే ప్రేమ, ప్రేమనే కావాలి నాకు.
ప్రేమనే కావాలి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఏదైనా ఉంటే కనుక మీరు నా నంబర్ ఉంది డిస్క్రిప్షన్లో, ఆ డిస్క్రిప్షన్లో వాట్సాప్లో హాయ్ అక్క అని పెడితే చాలు. అది ఎంత పెద్దవాళ్ళైనా, మగవాళ్ళైనా, ఆడవాళ్ళైనా, ఏ ట్రాన్స్జెండర్ అయినా ఎవరైనా పర్లేదండి. అట్లాంటిది ఏం లింగ బాధాలు ఏముండవు, లింగ విభేదాలు అంటూ అట్లా ఏమి ఉండదు. ఈ జర్నీలో భగవంతుడి మనము ఆశీర్వదింప కింది ఆశీర్వదించి కిందికి పంపించిన దూతలం కాబట్టి మనకు కష్టాలు అనేది కంపల్సరీ ఉంటాయి. అది గట్టి గుర్తుపెట్టుకోండి. బయటికి రావడానికి ధ్యానం అనేది, భగవంతుడి మీద శ్రద్ధ అనేది, నమ్మకం అనేది దీనికి ఒక మైలురాయి, దీనికి ఒక కత్తి మీద సాము అంటారు కదా, <clears throat> అలాంటిది. అభిమన్యుడు ఎప్పుడు పద్మవ్యూహంలో వెళ్ళాడో తెలియదు, కానీ మనం ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఎంటర్ కాగానే మనకు బయటికి వచ్చేది అనేది నిజంగా కృష్ణ పరమాత్ముడే మనకి బయటికి తీసుకురాగలడు. దయచేసి కృష్ణుడిని, మళ్ళీ ఇంకా వె- వెంకటేశ్వర స్వామిని, శ్రీమన్నారాయణుని మంచి గట్టిగా మొక్కండి. అట్లా అని ఎవరు తక్కువ కాదు. నేను హనుమంతుడు ప్రియ భక్తురాలిని, నాకు చాలా చాలా ప్రాణమైన అండి. ఆయన జపం లేని నేను బ్రతకలేను. అలాగే మీకు ఇష్టమైన ఏ దేవుడైనా పర్లేదు, ముస్లిం అయితే అల్లా, అల్లా అంటే అన్నీ, అల్లా అనే పేరులోనే అన్నీ, దాంట్లో ని- తీస్తారు అన్నీ, కానీ అట్లా కాదు. అల్లా అంటే అన్నీ, అన్నీ మంచి పనులు చేసేవి, చెడు అయితే చెడు పని చేసేది, దాంట్లో అట్లా ఏమి ఉండదు. క్రిస్టియన్స్ అయితే దాంట్లో ఆ సింబల్లోనే ఉంటుంది. మన ఏదైతే భారతదేశం సింబల్ ఉంటుంది కదా, వైట్ కలర్ మధ్యలో ఉంటుందంటే ఏ జాతి అయినా అన్నీ నేను సమతుల్యం, అన్నీ ఒకటే అని చెప్పడానికి అది నిదర్శనం. ఏ కులమైనా, ఏ తలమైనా, ఏ ఏ జెండర్ అయినా పర్లేదండి. ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో వచ్చిన వాళ్ళకి మోక్షం మాత్రం కంపల్సరీ ఉంటుంది. భగవంతుడు మిమ్మల్ని కోరుకుంటున్నాడు, మీ సేవ కోరుకుంటున్నాడు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Happy day.